అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ దుంపలు భూమిలో పెట్టేసిన తర్వాత, మొక్కలు వచ్చిన తర్వాత మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తే అవి మంచిగా దుంపలు మంచిగా వస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ కనిపిస్తున్న ఇది వచ్చేసి అరటికాయలు, అదేవిధంగా టీ పొడి, కోడిగుడ్డు పెంకులు మిక్సీకి వేసేసుకుని ఇలా పొడి పెట్టేసుకున్నాను. దీన్ని ఇలా ఒక గుప్పుడు తీసేసుకుని ఇలా పోసేసుకున్నాను అనమాట. ఇవి చూడండి, ఇంత ఉన్నప్పుడు పోసేసుకున్న తర్వాత ఇలా పోసేసుకున్న తర్వాత వీటి మీద ఇవి చూస్తున్నారు కదా ఎంత ఉన్నాయి అంటే కొంచెం హైట్ వచ్చిన తర్వాత, ఇదే హైట్ ఒక 4-5 ఇంచులు పైకి వచ్చిన తర్వాత దీని మీద ఈ అరటికాయ తొక్కు, టీ పొడి, కోడిగుడ్డు మిక్సీకి వేసేసుకున్నాను. తొక్కులు ఇవన్నీ తొక్కులు, టీ పొడి, ఆ టీ పెట్టేసుకున్న తర్వాత అది పొడి ఉంటుంది కదా, అవన్నీ తీసేసి ఇలా మిక్సీకి వేసేసుకుని దాన్ని పొడి ఒక గుప్పుడు వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి వీటి మీద మట్టి పోసుకున్నానండి. ఈ మొక్కల మీద మట్టి అన్నది వేసుకున్నాను. ఇవి మట్టి పోసుకుంటేనే వేర్లు కనబడుకోకుండా ఇలా 2-3 సార్లు ఇలా మట్టి పోస్తూ ఉండాలి. ఇలా పోస్తే మనకి దుంప మంచిగా వస్తుందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నవి వచ్చేసి ఒక నెలకి ఇలా పూత వస్తుంది. ఈ పూతని ఉంచిపెట్టకూడదండి. ఉంచిపెడితే ఏమవుతుందంటే ఇవి పూలు పూత వచ్చేసిన తర్వాత ఈ పూతని ఇలా వదిలేస్తే లోపల దుంపకి అందాల్సిన మంచి ప్రోటీన్ అయితే దొరకదు. ఇక దుంపలు చిన్న చిన్నగా అసలు రాకపోవచ్చు, వచ్చిన చిన్న చిన్నవి వస్తాయి ఈ పూత కానీ ఇలా వదిలేస్తే. అందుకని చెప్పి అసలుకి ఇక్కడ పూత అన్నది ఉండకూడదు. వాటిని ఇలా కనిపిస్తున్నప్పుడే తుంచేయాలి. మీకు వీడియో పెట్టడానికి ఇంకా నేను ఇంతవరకు ఉంచి పెట్టాను అనమాట. మనకి కనిపిస్తుంది కదా కొంచెం, ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం వస్తుంది, ఇక్కడ పూత వస్తుంది అనగా ఇలా అయితే తీసేసేయాలి. ఇలా తీసేస్తేనే లోపల ఇప్పుడు దీని వరకే ఈ చెట్టుకి కావాల్సిందన్ని ప్రోటీన్స్ అయితే మంచిగా తీసుకుంది. తర్వాత ఇప్పుడు పూతకి కావాల్సింది కూడా తీసుకుంటే మనకి లోపల దుంప ఇప్పుడు పడుతూ ఉంటుంది. ఇప్పుడే మనకి దానికి లోపల దుంపలకి ప్రోటీన్ కావాలి కాబట్టి వీటికే తీసేసుకుంటే చెట్టు ఇంకా దుంప అన్నది మంచిగా రాదండి. అందుకని చెప్పి ముందైతే ఇక్కడ ఇదైతే నిలబెట్టకూడదు, ఈ పూత ఉంచి పెట్టకూడదు, తీసేయాలి. ఇలా తుంచుకుంటా ఉంటే మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఎప్పటికప్పుడు ఈ పూత అన్నది మనకి కనిపిస్తే తీసేయాలి. ఇంకా నెల 15 రోజులకైతే మనకి దుంప వచ్చేస్తుంది. ఇలా పూత నిలబెడితే మటుకి అవి మీరు ఎన్నాళ్ళు ఉంచి పెట్టినా కూడా దుంప అన్నది రాదు, మంచిగా రాదు. ఇలా చిన్న చిన్న టిప్స్ తోటి ఇలా మనం దుంపలను అయితే చేసుకోవచ్చు. ఇలా అన్నీ తీసుకుంటా అన్నీ మనం పెట్టిన కుండీలన్నిటిలో అయితే తీసేస్తున్నానండి. ఇలా తీసుకుంటా మనం మంచిగా వీటికి కావలసిన అన్నీ చూసుకుంటా.